ఆగే కుమార్ వచ్చాడా?
ఇక్కడ.
కుమార్, నిన్న ఫిగర్లు అడిగావు కదా, రాయలసీమ కలెక్షన్స్.
కలెక్షన్స్.
నిన్న ఫిగర్లు అడిగావు కదా కుమార్, ఓవర్సీస్ నేను అమ్మిన రేటుకి డే వన్ 50% చేసేసింది. రాయలసీమ నేను అమ్మిన రేటుకి డే వన్ 50% చేసేస్తుంది. అంటే ట్రెండ్ తెలుస్తుంది నాకు. నైజాము ఆల్మోస్ట్ 7-7.5 క్రోర్స్ గ్రాస్ వస్తుంది, 8 క్రోర్స్ దాకా గ్రాస్ రావచ్చు, అంత స్ట్రాంగ్ ఉంది నైజాము. ఆంధ్ర అంటే నేను జిల్లా జిల్లా చెప్పలేను, కానీ అంటే దగ్గర దగ్గర నేను అనుకున్న దానికి మంచి ఉంది. అంటే ఆల్మోస్ట్ ఒక 35 to 40 crores gross వచ్చేటట్టుంది.
కాంగ్రెస్
చాలా కుమార్ ఇంకా డీటెయిల్గా చెప్పనా?
లేదు లేదు, బ్లాక్ బస్టర్.
అంటే విజయ్ గారి సినిమా అంటే విజయ్ గారు ఎక్కువ తెలంగాణ హీరో ఇది అంటారు కదా, అలాంటిది ఫస్ట్ టైం విజయ్ గారి సినిమా రాయలసీమలో ఆల్మోస్ట్ 45 to 50% day one చేసేస్తుంది. అంత స్ట్రాంగ్ ఉంది సినిమా. ఇవాళ ఒక్క హైదరాబాద్ సిటీలో 32 షోస్ మార్నింగ్ 7:30కి వేసాం, 32 షోస్ వేసాం మార్నింగ్ 7:30కి. అది ఒక రికార్డు. సో అంత స్ట్రాంగ్గా ఉంది సినిమా. అందుకని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, చాదస్తాం అనుకోకండి, చిన్న చిన్న కంప్లైంట్స్ ఉన్నా అవేం పట్టించుకోకండి. సినిమా థియేటర్ రండి, you definitely enjoy the film.